ఈ ఖమ్మంకు సంబంధించి కూడా ఒక సర్వేలో చూసుకుంటే 49% BRS అని ఇస్తున్నారు. BRS కనిపిస్తుందా ఇది మీకు?
59 అని రాయిపోయినా అక్క.
సో ఇదేంటి, ఖమ్మం వచ్చేసి బాగా హోప్ ఉంది. ఖమ్మంలో ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా గెలుస్తారనుకున్న నేపథ్యంలో ఖమ్మంలో వినూత్నంగా అంటే అటు బట్టి వైపు అడిగిండు ఆ రకంగానే, లేకపోతే పొంగులేటి వాళ్ళ తమ్ముడికి అడిగిండు.
ఎవరు లేరు. నేను ఏమంటున్నానంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరు, ఖమ్మంలో మీరు గెలిచింది లేదు, సచ్చింది లేదు. BRS అనేది మళ్ళీ చెప్తా ఉన్నా, BRS పాలన మొన్నటి TRS నేటి BRS చేసినటువంటి విధ్వంసం, చేసినటువంటి దాడి, చేసినటువంటి లూటి, చేసినటువంటి నయవంచన కనీసం 20 సంవత్సరాలైనా ప్రజల మనసుల నుంచి, ప్రజల గుండెల నుంచి ఆవేదన, ఆ దరిద్రమైనటువంటి పాలనను మళ్ళీ గుర్తు చేసుకుంటారు అంటే, గుర్తు చేసుకోవడం అంటే అది కలలో భక్షాలు తిన్నట్టే. ఎక్కడ కూడా BRS అనేది డిపాజిట్లు వచ్చేటువంటి ఏమేనంట ఏం చెప్తా ఉంది, వరంగల్లో ఏమో అదే ఖమ్మంలో వస్తాయంట. 10కి 9 సీట్లు కాంగ్రెస్ గెలుచుకున్నది. 10కి 9 సీట్లు, ఒకటి BRSకి వస్తే ఆ ఒకటి కూడా మళ్ళీ కాంగ్రెస్ నుంచి పడ్డది. ఈమె 49% అని చెప్తా ఉన్నది. 49% BRS పోయినాక మరి బీజేపీకి ఎన్ని వస్తాయి, కాంగ్రెస్కి ఎన్ని వస్తాయమ్మా, ఎన్ని వస్తాయని చెప్తారు. ఈమె ఏం చెప్పింది తెలుసా, ఆ ఎలక్షన్ల ముందు బరాబర్ కాంగ్రెస్కు 15 వస్తాయని చెప్పింది ఈమె ఎలక్షన్ల ముందు. ఈమె వీడియోలు చూడండి, 20కి ఎక్కువ రావు, 20 దాటవు కాంగ్రెస్కి అన్నది. మరి BRSకి ఎంత వస్తాయి అన్నది ఈమెనే. ఈ పెద్ద మనిషి ఎంత చెప్పింది తెలుసా, BRSకు 80 నుంచి 100 సీట్లు ఈమె మాట్లాడింది. అంటే మీరు ఎన్ని బాకాలు వదినా, మీరు ఏమి చేసినా మీ విధ్వంసం అనేది ఒక్కనాటితో మీరు ప్రజలు మీ లేక తమ్మునేళ్ళు, రాంగ్ తమ్మునేళ్ళు పెట్టి సృష్టించినవి కావు. మీ KCR యొక్క విధ్వంసం అనేది ఒక్కరాజు కాదు, 10 ఏళ్ల కాలంలో వాళ్ళు ఒక్కొక్క వ్యవస్థను ధ్వంసం చేసినటువంటి తీరు ప్రజల్లో అనేక వర్గాలు, ఒక నిరుద్యోగులు కాదు, ఒక రైతులే కాదు, ఒక భూములు ఉన్నటువంటి వాళ్ళు కాదు, ఒక ఉద్యోగులే కాదు, అనేక మంది మహిళలే కాదు, ప్రతి ఒక్క పేదవాని యొక్క బతుకులో జీవన మరణ సమస్య క్రియేట్ చేసినటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి పార్టీ అమ్మ అది. వాళ్ళు చెప్పుకోనిక మేము రైతు బంధు ఇస్తామని ఉండొచ్చు, ఇచ్చినామని ఉండొచ్చు. ఇవాళ 3 ఎకరాల భూమి కలిగింది 92% మంది పేదలు. 3 ఎకరాల లోపల భూమి ఉన్నలకు, 5 ఎకరాల లోపు ఉన్నటువంటి పేదలకు అందరికీ రైతు బంధు వచ్చేసింది. అంటే మెజార్టీ పేద ప్రజలకు మొత్తం రైతు బంధు వచ్చింది. పేద ప్రజలకు ఏది కావాలన్నా అది ఇస్తుంది. కానీ బలిసిన దొంగ దొరలకు, దోసుకున్న దొంగలకు అడ్డగోలుగా భూములుండి డబ్బులుండి ప్రభుత్వ సహాయం కోసము మాకు కావాలని కప్పలు లేక నోరు తెరిచిన వాళ్ళకి కాదు. ఇలా ఐఏఎస్ ఆఫీసర్లకు, కలెక్టర్లకు, దాని తర్వాత మంత్రులకు, ఎమ్మెల్యేలకు, మినిస్టర్లకు, ముఖ్యమంత్రితో సహా రైతు బంధు తీసుకున్నటువంటి పందుల్లాగా మెక్కినటువంటి దుర్మార్గులు ఇలా మీ తరఫున మాట్లాడవచ్చు, మీ కాల్సి మాట్లాడవచ్చు. కానీ నిజమైనటువంటి పేదలు 100కి 90% మందికి 3 ఎకరాల లోపల ఉంది, 5 ఎకరాల వరకు రైతు బంధు వచ్చింది. ఇంకా కూడా ఇస్తే బాగుంటుంది. కానీ ఈ రాష్ట్రం అప్పుల కుప్ప అయింది. ఈ రాష్ట్రం 7 లక్షల అప్పు కుప్పతోటి ఇలా నిండిపోయి ఉన్నది. కాబట్టి ఇవ్వలేకపోవచ్చు. కానీ ఎక్కడ కూడా కుటుంబ పాలన, ఎక్కడ కూడా ప్రాజెక్టుల దోపిడీ, ఎక్కడ కూడా మోసం అనేది స్టార్ట్ కాలే. దమ్ముంటే ఎక్కడనన్నా ఉంటే మీరు నిరూపించాలి. దొంగ మాటలు దొడ్డిదార. ఈమెనే విజయమ్మ వచ్చినాక కేసీఆర్ రైతు బంధు చేస్తానట్టు ఈమె చెప్తుంది. ఓయమ్మ మామూలు రావు అక్కకు మాటలు. కేసీఆర్ 7 లక్షల కోట్ల రూపాయల డబ్బు కేసీఆర్ రైతులకి ఎన్నిక రెడీగా పెట్టిండు. ఎక్కడ పోయినాయి? ఎవడు మింగిండు? ఒక నాలుగు వాళ్ళు పాలతగారు ఉన్నారు కొంతమంది, ఎక్కడ పోయినాయి? మొన్న భట్టి విక్రమార్క డైరెక్ట్ చెప్పు తీసుకొని కొట్టేంత పని చేసిండు. అరే యూజ్లెస్ ఫెలోస్, అరే useless fellows, this is the, ఇది గుర్రం, ఇది మనం, this is the real fact. Whenever we came to the power, we saw minus 3,600 lakhs of minus 3,600 crores, అంటే 3,600 కోట్ల మైనస్ బడ్జెట్తోని గౌరవనీయులైనటువంటి కేసీఆర్ గారు మాకు అధికారాన్ని అప్పచెప్పిండని చెప్తే నోర్లు ఎలబెట్టింది. 5 నెలల ప్రభుత్వం వెరీ క్లియర్గా ఆర్థిక తీసుకొచ్చారు. కేసీఆర్ ప్రభుత్వం ఈమె మాట్లాడుతుంది, విజయమ్మ పనులు ఇలా బట్టి మాట్లాడుతుంది. ఏమంటది అంటే, ఈమెను అడగాలి, అందరు ఫోన్ చేసి ఈమెను అడగాలి, అమ్మా 10 ఏళ్ళ కాలం లోపల కేసీఆర్ ఎన్ని జీవోలు చేసిండు, పబ్లిక్ డొమైన్లో ఎన్ని పెట్టిర్రు, అసలు ఎంత ఖర్చు పెట్టిరని మీరు చెప్పిరా మీకు అని చెప్పి ఈమెను అడిగితే పనులు ఎగరపడుతుంది అక్క. ఏమైంది అక్క అంటే, ఇలా బయటికి వచ్చి 10 సంవత్సరాల దొంగ బద్మాసి జీవోలు తీసుకొచ్చి దొంగదారిన దొడ్డిదారినగా దోపిడీ చేసుకుంటూ, వనరుల దోపిడీ చేస్తూ, భూములు అమ్ముతూ, నిరుద్యోగులను గోసపెడుతూ అనేక ఇబ్బందులు పెట్టినటువంటి వీళ్ళు ఇది చేసినటువంటి విధ్వంసం ఏందో తెలుసా? వీళ్ళు ఒక్క జీవోను కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు దొంగలు. ఇవాళ వెరీ క్లియర్గా బార్బాటంగా వచ్చి చెప్తా ఉన్నారు, మేము ఉచిత విద్యుత్తుకి ఎన్ని పైసలు కట్ చేసినాం, ఎన్ని వందలు, 80,000 కోట్లు, 80 కోట్లు, ఉచిత విద్యుత్తుకి 80 కోట్లు, 1,100 కోట్ల పైచిలుకు 1,136 కోట్ల రూపాయలు ఆర్టీసీకి, ఇలా సిలిండర్కు 91 కోటి, ఇట్లా దేనికి ఎంత డబ్బులు కేటాయించడం. మేము 26,000 కోట్ల రూపాయలు అప్పులు కట్టి ఈ రాష్ట్రాన్ని నెలకు 20 తారీఖు, 25 తారీఖు, 30 తారీఖు జీతాలు ఇచ్చేటువంటి గవర్నమెంట్ ఉద్యోగులను మేము 1వ తారీఖు నుంచి 3వ తారీఖు లోపల సమయానికి ఉద్యోగాలు ఇస్తూ ఉన్నాం. రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. ఇప్పుడిప్పుడే ఆర్థిక పరిస్థితిని ఈ రాష్ట్రంలో కేసీఆర్ విధ్వంసం నుంచి బయటపడుతుందని చెప్తే ఈమె ఎట్లా మాట్లాడుతుంది? ఇక విజయక్క ఇట్లా పెడుతుంది మూతి బిగ్గర పెట్టి, ఎన్ని ఇచ్చిర్రు, ఎన్ని ఇచ్చిర్రు, అన్ని ఇచ్చిర్రు, ఎన్ని ఇచ్చిర్రు, దొంగ తమ్మునేళ్ళు. అంటే ఎవరో నేను ఏమంటున్నా అంటే బీఆర్ఎస్లో ఉన్నటువంటి కార్యకర్తలు తప్ప అనట్లేదు, నేను బీఆర్ఎస్లో ఉన్న నాయకులు తప్ప అనట్లేదు. చేసినటువంటి విధ్వంసాన్ని కూడా వాళ్ళు ఆలోచించారు. తప్పు మనోందైనా తప్పు ఒప్పుకొని తీరాలి. ఆయన మీ కేసీఆర్ మీ పార్టీ నాయకుడు అయి ఉండొచ్చు, ఆయన మా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వాడు. తప్పు చేసినప్పుడు ఆ మనిషికి భయం లేకపోతే, దోపిడీ చేసినప్పుడు, కుటుంబ పాలన చేసినప్పుడు, ధరను తీసుకొచ్చి దగా చేసినప్పుడు, ప్రాజెక్టు నాసిరకమని కట్టినప్పుడు, మీరు ఉద్యోగులు అమ్ముకున్నప్పుడు, ఇలా అవినీతి పెచ్చిమీర్లు చేసినప్పుడు, ప్రశ్నించినప్పుడు దాన్ని అవును కదా అని చెప్పి జీర్ణించుకునే దమ్ము ఉండాలి. నువ్వు ఏం మాట్లాడే ఈవిడ గారు, మన విజయక్క గారు ఏం మాట్లాడినా ఇక చెప్తా ఉంటుంది. కాంగ్రెస్ ఏమవుతుంది, బీఆర్ఎస్ గెలుస్తుంది, ఈమె బీఆర్ఎస్ బరాబరి గెలుస్తుంది, 100 సీట్లు వస్తాయని ప్రగల్భాలు పలికింది. ఇప్పుడు 13 సీట్లకు వచ్చింది అక్క. నేను చెప్తున్నా, ఒక సీట్ వస్తే బ్రహ్మాండం బీఆర్ఎస్, గుర్తుపెట్టుకో. నేను ఎందుకు చెప్తున్నా, బీఆర్ఎస్ చేసినటువంటి దాడి విధ్వంసం ఈ రాష్ట్రం మీద పడి దోపిడీ చేసుకున్న ఆనవాళ్ళు ఎటు చూసినా అవే కనబడుతున్నాయి అంటున్నా. కుప్పలు కుప్పలు కనబడుతున్నాయి మీ పాపాల పుట్ట.